ఓం అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణుమూర్తికి తులసి ఎందుకు అత్యంత ప్రియమైనది అన్న విషయం గురించి తెలుసుకుందాం. తులసి లేకుండా విష్ణువుకు పూజ ఎందుకు అసంపూర్ణం అనే విషయం గురించి మీరు ఎప్పుడైనా గమనించారా? విష్ణుమూర్తికి పూజ చేసే ప్రతి స్థలంలో తులసి దళం తప్పక ఉంచాలి. ఎందుకంటే TulasiDevi ఒక సాధారణమైన మొక్క కాదు. ఆమె విష్ణుమూర్తి యొక్క హృదయ భాగంలో నివసిస్తుంది. అందుకు ఒక గొప్ప పురాణ కథ కూడా ఉంది. ఒకసారి లక్ష్మీదేవి స్వర్గం విడిచి భూలోకానికి అవతరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె భూలోకంలో వృద్ధాశ్రమ వనంలో తులసిగా జన్మించింది. ఆమె తపస్సు మహాశక్తివంతమైంది. ఆమె తపస్సుతో విష్ణుమూర్తిని ప్రసన్నం చేయగలిగింది. విష్ణువు ఆమెను ఆరాధించి ఆమెను తన హృదయ భాగంలో స్థానం ఇచ్చాడు. అప్పటి నుంచి విష్ణుమూర్తికి తులసి దళం అత్యంత ప్రియమైనదిగా మారింది. తులసి లేకుండా పూజ చేసిన ఆ పూజను విష్ణువు అంగీకరించడు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, శ్రీకృష్ణుడు కూడా నాకు పుష్పం లేకపోయినా పర్వాలేదు, కానీ తులసి దళం ఉంటే నేను ఆనందంతో ఆ పూజను అంగీకరిస్తాను అని భగవద్గీతలో స్వయంగా చెప్పారు. కావున తులసి లేకుండా విష్ణువుకు ఎప్పుడూ కూడా పూజ చేయకూడదు. తులసి ఉంటేనే భక్తికి సంపూర్ణం. శ్రీ తులసిదేవికి నమః. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Ankammathalli ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.